సీతం ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం తరగతుల ప్రారంభోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన సీతం కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ డాక్టర్ Botsa Jhansi Lakshmi సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులు తమ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని, పరిశ్రమకు సంబంధించిన నైపుణ్యాలను పెంచుకోవాలని సూచించారు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనడంతో పాటు స్మార్ట్ లెర్నింగ్, భావోద్వేగ మేధస్సు, బలమైన కమ్యూనికేషన్ నైపుణ్యాల ప్రాముఖ్యతను గురించి ఆమె విశదంగా తెలియచెప్పారు. మెరుగైన ప్లేస్మెంట్ పొందడానికి విద్యార్థులు అన్ని సబ్జెక్టుల్లో మంచి శాతంతో ఉత్తీర్ణులు కావాలని సూచించారు. సీతం డైరెక్టర్ డాక్టర్ మధ్య శశిభూషణరావు మాట్లాడుతూ, విషయ పరిజ్ఞానానికి మించి నైపుణ్యాలను పెంపొందించుకోవడం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ప్రిన్సిపల్ డాక్టర్ డివి రామ్మూర్తి విద్యార్థులకు వివిధ విద్యా సూచనలు వివరించగా, academic dean director Y Narendra Kumar ఇంజనీరింగ్లో ఆచరణాత్మక జ్ఞానం, పరిశోధన ఆధారిత విద్యను ప్రోత్సహించాల్సిన అవసరాన్ని గురించి తెలియచెప్పారు. అకాడమిక్స్, అడ్మినిస్ట్రేషన్ వైస్ ప్రిన్సిపాళ్లు వివిధ ఇంజనీరింగ్ శాఖల ప్రాముఖ్యతను వివరించారు. శిక్షణ ప్లేస్మెంట్ ఆఫీసర్ బి కోటేశ్వరరావు గత సంవత్సరాల ప్లేస్మెంట్ గణాంకాలు సమర్పించారు. మొదటి సంవత్సరం విభాగాధిపతి డాక్టర్ కె శ్రీలత క్యాంపస్ జీవితం గురించి విద్యార్థులకు వివరించి వారి విజయాన్ని ఆకాంక్షించారు. వివిధ విభాగాధిపతులు విద్యార్థులకు అవకాశాలు, భవిష్యత్తు, కెరీర్ ప్రణాళికల గురించి మార్గనిర్దేశం చేశారు.
మీ స్టూడెంట్ని సక్రమంగా మీరు కాలేజీ పంపించి వారు వెళ్తున్నారా లేదని మీరు ఇప్పుడు మాట్లాడినప్పుడు చెప్పారు కదా, పేరెంట్స్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఇనిషియేట్ చేస్తే ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు ఇప్పుడు ఏమంటున్నారు, మంచి ప్లేస్మెంట్స్ రావాలంటే ఎక్కడ కూడాను సబ్జెక్ట్స్, అందులో మెయిన్గా కోర్ సబ్జెక్ట్స్ కంటే అదర్ then subjects అయితే ఇప్పుడు ఏడిఎస్ కానీ సిఎస్సి కానీ ఈసీ కానీ ఇవన్నీ మీకు ఏంటంటే hundred percent result first year నుంచే రావాలి, ఎయిటీ పర్సెంట్ రావాలి, వస్తేనే మంచి కంపెనీస్లో ప్లేస్మెంట్స్. అటువంటి వాటిని ఈరోజు తీసుకుని వెళ్ళాలంటే డే వన్ నుంచి కూడా ఏ రోజు ఆ రోజు మనం తరవగా ఉండాలి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఇక్కడ ప్రతి ఫ్యాకల్టీ కూడా చాలా డెడికేట్గా ఈరోజు ఏం మీరు అడిగినా చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్న అటువంటి పర్సనాలిటీస్ అందరూ కూడాను.